మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు మా అయ్యకి ఏమో జ్వరం తినటానికి ఏమి ఉండదు నాకు ఆకలేతను పంతులు గారు నాకు ఆకలేతను పంతులు గారు పిల్లలకి ఏమన్నా పెట్టు సరిపోకపోతే ఇంటి దగ్గర తెచ్చు రండ్రా మాస్టర్ ఏమిటి రాబు పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో ఆహారం నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యాహ్నం మిడ్ మీల్స్ గ్రాంచిస్తారుగా ఆ గ్రాంట్స్ మన స్కూల్కి వచ్చేటి చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాంట్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికి అర్థమయండి మాస్టర్ మీ నాన్నగారితో లాంటి భోజనం పెట్టావా ఓహో పాఠాలు చెప్పుకునే వాళ్ళకి పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది రాఘయ్య గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాండ్ చేసిన ఎత్తిపోయిందిరా ఆ అని నువ్వు ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్పాలా ఒరే నా చేత అర్జెంట్ అవుతారో గెట్ మీరు అవుట్ అన్నది తేలిగ్గా అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం గూడుల్లో మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరండాలోకి రావడమే పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటికి తో నువ్వు ఇచ్చా మాత్రం మజ్జిగ వాడికి ఎన్ని వేల గుండెలు ఉండాలి వెంట ఈ రాఘవ ఇంకా బట్టిగా ఉన్నాడా చచ్చి సమాధి కాలేదు నువ్వు లోపలికి తీము మజ్జిగి లేదా రాఘవయ్య ఏ అట్టు చుట్టూ లేదా అమ్మాయికి వెంట వాడి ఇక్కడ మజ్జిగ తాగాలి నేను వాడు రక్తంగా చూస్తాను రాము నేను ఇస్తున్నాను మజ్జిగి తీసుకో రామా నా ప్రాణాలు తీసేశాడు ఈ ఎంగిల్ క్లాసు మొహాను కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావేంటి రాకవయ్యా అంటయ్యా ఆ కూడెంబ్రధారి ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా కుమ్మంలో ఉండడానికి వీల్లేదు ఐ విల్ కిక్ ఇన్ టు గోదావరి నేను గ్లాసును ఎంగిలి చేశానని గోదావరిలో కొట్టారు ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు వెళ్ళడం నాకు ఇష్టం లేదు కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయంలో న్యాయం జరగదు అదేంటి బాబు అట్టాగంటావు నేనున్నానుగా అత్తమ్మ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తా గానీ నువ్వు మాత్రం వెళ్ళిన పని జయించేసుకుంటరా పిలుస్తాయి ఉండాలి కదా ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చిన ఒడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చుండాను నా కూరలు అడిగి పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకులు తిన్నాను పిచ్చిమకం నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేత్తో అయినా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా ఉండు గడ్డ పెరుగు నీ కోసం దాచిపెట్టించాను తస్తానుండు ఏట్రా సూరిగా ఈ చెడు బింది మీద పది రూపాయలు కావాలా చేసింది మందులు కొనాలి సూరిగా సారదాకి ఎవరు ఏ సరుకు తాకట్ట ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక వెనకాలీటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కదలే ఈ అన్నాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లలు అత్తో రెళ్ళకి పంపడం పురుళ్ళు పుణ్యాలు సీమంతాలు కదల ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి వీటికి కదలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నబిడ్డ సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్య అని ఏడిసి ముందుకుంటే జాలిపడి ఈ అడ్డ పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ చిల్లర సామాన్ తాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మోహం చూడుగా దాన్ని ఇంతప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు ఇప్పుడు ఎంత అయిపోయింది పెంచలేక చస్తాను పొడి కోసం తీరేద్దాం అంటే సొప్పదు బాబా అని అడగడానికి కొత్తాడు లాంపటం ఒరే నేను జాలిగుండోడి గనక మా నూరోళ్ళు ఏ జాలి కదా చెప్పినా నేను వింటున్నాను గానీ నా కది నీ కూడా ఎవరు నా కదా ఇదిగో ఈ చీపుళ్ళు కూడా అడ్డం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఎవడైనా ఉన్నాడో ఈ ప్రపంచకుల్లో నేను ఏం చేతున్నాను పోనీ మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అడ్డం పడినట్టు ఉంటదని చేస్తున్నాను ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభై అడిగితే నాకు ఒళ్ళు మండిపోద్ది ప్రజాసవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తాను అంగీకారం ఇదిగో వడ్డీ ఆరు రూపాయలు మినాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను ఓచి పట్టుకో ఏటైంది పాల చింతపండి అమ్మటం అయింది ఇంకా నాకు ఈ కొట్టో కూర్చోటం ఇసిగేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతులు బెల్లముక్క అమ్మిది పావులా చెత్తపండు తింటుంది పావు కిలో బెల్వనే కిలగిచ్చి తినేసిన తర్వాత పుట్టుగా పుట్టుగా ఊళ్ళో జనాన్ని తినేరా అంటే కొట్లు ఏద్రో ఇదిగో నీకు బోటకు నీళ్ళు ఉంది అని చేత ఏలు ముద్దే సొమ్ములు వెళ్ళిపోతావు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్రా ఇప్పటికే ఇదిగో ఇదిగో సాగం కాగితాల మీద నీ ఏలు ముద్దకి బాబు తీసి నేనే బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ ఊళ్ళోనే కొనాలా ఉండ మీకు పొయ్యేకాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడ్లనే కొనాలి గొంతు అడుపుకోవాలంటే సారా మీ గుడ్లోనే బాబు ఇంకా నాకేం మిగిలిద్దు బాబు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగు బియ్యకి బాబు ఈ తొందరగా అయ్యే బాబు నువ్వు అక్కడ పప్పు మీద నూనె డబ్బాల మీద నొక్క తిరిగే సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద ఇదే ఇక్కడ నొక్కాలా